మంచిర్యాల జిల్లా పాత మంచిర్యాలలోని లెక్చరర్ హైస్కూల్లో వసంత పంచమి సందర్భంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు. సరస్వతీదేవికి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో లెక్చర్ హైస్కూల్ ప్రిన్సిపాల్ కండ్రపు తిరుపతి వసంత పంచమి ప్రాముఖ్యతను వివరించి విద్యాజ్ఞానం, క్రమశిక్షణ విలువలను తెలియజేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమః. ఓం విద్యానాశనాయ నమః. ఓం విద్యవాంఛప్రదాయ నమః. ఓం నిందాయ నమః. ఓం ముఖ్య విష్ణు కంటే తమలపాకులు పక్క పెట్టేసి ఏవా అక్షతలు మరి ఎందుకు పెట్టు కలిగాల.
Good afternoon, everyone. First of all, thanks for coming here, parents. Thank you so much. Today we are celebrating Vasanta Panchami festival in our Lake Shore School English Medium School. In this day, we are praying to Goddess Saraswati, the goddess of knowledge and learning. In this day, we are also performing Aksharabhyasam to our little kids, where children started their new journey. Thank you so much for giving this wonderful opportunity.
అందరికీ నమస్కారం. శ్రీ లేక్ షోర్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం దగ్గర ఈరోజు వసంత పంచమి కార్యక్రమం జరుగుతుంది. చిన్నప్పుడు నేను శిశుమందిర్ స్కూల్లో చదివినప్పుడు అక్కడ మాత్రమే ఈ వసంత కార్యక్రమాలు జరిగేవి. కానీ ఇక్కడ పాత మంచిర్యాలలో ఈరోజు తిరుపతి సార్ కార్యాలయంలో ఇక్కడ వసంత పంచమి కార్యక్రమాలు జరుగుతున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. దయచేసి ఇంకా ఎవరైనా పిల్లలు జాయిన్ కావాలంటే జాయిన్ కండి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చిన్నప్పుడు మేము శిశుమందిర్ స్కూల్లో చదువుకున్నప్పుడు మాత్రమే జరిగేవి. ఇక్కడ ఈ రోజు ఇక్కడ జరుగుతున్నవి అని అంటే ఎంతో హిందూ ధర్మాన్ని పాటిస్తున్న సార్ కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని అర్థం. Thank you.
ఓం ఓం లంబోదరాయ నమః. ఓం నమో నమః.
Good afternoon everyone. ఈరోజు లేక్ షోర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో వసంత పంచమి సందర్భంగా ఘనంగా సరస్వతి మాత పూజ ఘనంగా జరిపించడం జరిగింది. మా చుట్టుపక్కల ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరి కొరకు ఇక్కడ మేము మా పాఠశాలలో సరస్వతి మాత పూజ నిర్వహించడం జరిగింది. ఇక్కడికి తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి సరస్వతి మాత పూజ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మా వసంత పంచమి పూజోత్సవంలో పాల్గొన్నందుకు చాలా సంతోషము. అదేవిధంగా ప్రతి సంవత్సరము మేము ఈ పాఠశాలలో వసంత పంచమి జరిపించడం జరుగుతుంది. అంతేకాకుండా మా పాఠశాలలో ఓన్లీ ఇక్కడ ఎడ్యుకేషన్ కాకుండా స్కిల్స్ డెవలప్మెంట్ కానివ్వండి, అదేవిధంగా హిందూ ధర్మం పట్ల ఎవ్రీ ఈవెంట్ మేము పాఠశాలలో పిల్లలకు అర్థమయ్యే విధంగా మేము నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి పేరెంట్స్ కానివ్వండి, పిల్లల్ని కానివ్వండి, మా పాఠశాల ఎప్పుడూ కూడా మీకు సేవ చేసేందుకు రెడీగా ఉంటాము. కావున అలాని లేక్ షోర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.